Sri Dakshinamurthy Dakshinamurthy Varahi Bhakti ఛానల్కి స్వాగతం. ఈవేళ అయితే మేము చూపెడుతుంది జలుము జలుమూరులోని శ్రీ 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 ఇంద్రాక్షమ్మ గుడిని. ఈమెని ఈ ఊరు వాళ్ళు గ్రామ దేవతగా కొలుస్తారు. ఈ అమ్మని సత్యమైన తల్లి అని కూడా పేరు ఉంది. ఈమె కొం జలుమూరు కొండపైన ఉంటారు. ముందు మనకి పోతరాజు కనబడుతున్నారు. అందరి గ్రామ దేవతలకి ఒక తమ్ముడు. ఇదిగో మొదటగా మనము ఇక్కడ పెద్ద సింహం ఆకారంలో నోరు తెరిచి దాంట్లో గుడి ఉంది. పదండి చూద్దాం. ఈ ఉయ్యాల్లోన బిడ్డల్ని వేసుకుంటే చల్లగా ఉంటారని ఇక్కడ భక్తులు మనవి. అమ్మవారు లోపల ఆసీనురాలయ్యారు. ఇదిగోండి, ఈమె చల్లని తల్లి శ్రీ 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 ఇంద్రాక్షమ్మ. అందరూ దండం పెట్టుకోండి. పసుపు అవన్నీ తెచ్చిరా?
తెచ్చాము.
అయ్యా
మాకు తెచ్చు.
బండిలో ఉన్నాయి. ఇల్లు.
వెళ్తాం.